సారీ, రాఘవ శర్మ శర్మ గారు తీసేశాను, నేను అప్పుడప్పుడు మర్చిపోతున్నా. రాఘవ గారిని మాట్లాడాల్సింది కోరుతున్నాను.
సీతారాం ఏచూరి గారి గురించి ఈరోజు మాట్లాడాల్సి రావటం ఒక బాధాకరమైన విషయం.
తక్కువ టైం.
వారు ఇంత తొందరగా పోతారని నేను అనుకున్నాను. ఏంటి వారి విశిష్టత అంటే, జర్నలిస్ట్గా నా పరిశీలన ఏంటంటే ఆయన గొప్ప రాజనీతిజ్ఞుడు. రాజకీయాల్లో ఉన్న వాళ్ళందరినీ రాజనీతిజ్ఞులు అంటే వాళ్ళందరూ రాజనీతిజ్ఞులు కాదు. రాజకీయాల్లో చాలా మంది ఉంటారు. ఏం చేస్తారు రాజకీయాల్లోకి వచ్చాక? సంపదను పోగేసుకుంటారు. కొన్ని తరాలు కూర్చు తినేటట్టుగా అనుభవించేటట్టుగా కావాల్సిన సంపదను పోగేసుకోవడం కోసమే చాలా మంది రాజకీయాల్లోకి వస్తారు, అందరూ కాదు. కానీ సీతారాం ఏచూరి లాంటి వాళ్ళు కొంత నిబద్ధతతో పనిచేస్తున్నారు. నిబద్ధత అంటే తాను నమ్మిన మార్క్సిజం వైపే కాకుండా సమాజానికి ఏది మంచి, అందరినీ కలుపుకోవటం, కన్విన్స్ చేయటం, నచ్చ చెప్పటం, ఒప్పించడంలో సిద్ధహస్తుడు సీతారాం ఏచూరి. మనం రాజనీతికుల్ని ఎవరైనా అనుకుంటాము, అందరినీ అనుకోలేము. స్వాతంత్రం వచ్చాక ఎవరు ప్రధానమంత్రి అవుతారంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పేరు చెప్పారు. చిన్న అయితే కనుక దేశం విభజన జరిగేది కాదన్నమాట. ఇంకొకళ్ళు శ్యాంప్రకాష్ ప్రసాద్ ముఖర్జీ అంటే హిందువులకు మేలు జరుగుతుంది, ఆయన ముఖ్యమంత్రి ప్రధానమంత్రి అయితే బాగుంటుంది అనుకున్నారు. కొందరు అందరూ ఏమనుకున్నారంటే అంబేద్కర్ ముఖ్య ప్రధానమంత్రి అయితే బాగుంటుంది అనుకున్నారు. వీళ్ళందరూ కాకుండా నెహ్రూ ఎందుకు అయ్యాడు అంటే ఆయన అందరినీ కలుపుకోగల రాజనీతిజ్ఞుడు కనుక. మిగతా వాళ్ళలో లేని ఒక గుణం నెహ్రూలో ఉన్నది. అంటే భిన్న ఆలోచనలు, భిన్న అభిప్రాయాలు, భిన్న దృక్పథాలు ఉన్న వాళ్ళందరినీ కూడా దేశ ప్రయోజనం కోసం కలుపుకోవటానికి నెహ్రూ ప్రయత్నం చేశాడు. పూర్తిగా జీవంత అయ్యాడని నేనైతే చెప్పట్లేదు, కానీ ఆ ప్రయత్నం చేశాడు. ఆ తర్వాత ఎమర్జెన్సీ వచ్చింది. ఎమర్జెన్సీలో ఎంత నిర్బంధం ఉందో మనం చూసాం. ఎమర్జెన్సీ తర్వాత ఒక ప్రయోగం జరిగింది, జనతా పార్టీ ప్రయోగం. అందరినీ కలుపు రావడంలో జయప్రకాష్ నారాయణ కూడా కొంత విజయవంతమైంది. అయితే దానివల్ల నష్టం కూడా చాలా జరిగింది. ఆ జనతా పార్టీ ప్రయోజనం ప్రయోగం తర్వాత దేశంలో మతోన్మాద శక్తులు బాగా విజృంభించి బాబ్రీ మసీదు కూలగొట్టడం, మత కల్లాలు లేపటం, అధికారంలో రావడం. ఎమర్జెన్సీ పద్దెనిమిది నెలల కంటే కూడా గత పదేళ్ళుగా జరుగుతున్నటువంటి పరిపాలన అప్రకటిత ఎమర్జెన్సీ చాలా భయంకరంగా ఉంది. ఈ ఎమర్జెన్సీ ఎత్తివేసినప్పుడే మొదటిసారిగా సుందరయ్య గారిని నేను నెల్లూరులో చూశాను. ఆ సమయంలోనే ఏచూరి గారి గురించి విన్నాను, పత్రికల్లో చదవడం చేయటం.
అది ఒక ప్రదర్శనగా పాతికేళ్ల పాతికేళ్ల ఏచూరి గారు విద్యార్థుల్ని ప్రదర్శనగా ఇందిరాగాంధీ దగ్గర తీసుకెళ్ళడం అవన్నీ చెప్పారు. వారి చిరచరణం అవుతుంది. అయితే ఎమర్జెన్సీ విధించినప్పుడు ఈయన అజ్ఞాతంలో వెళ్ళిపోయారు సీతారాం ఏచూరి గారు. అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాక కూడా ఆయన పట్టుకుని అరెస్ట్ చేశారు, జైల్లో పెట్టారు. ఏచూరి గారితో పాటు ప్రవీణ్ పురకాయస్థ అని ఆయనతో పాటు చదువుకునే విద్యార్థి, ఆయన దాదాపు కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోయారు. ఎవరి ప్రవీణ్ పురకాయస్థ అంటే ఈ మధ్య ప్రభుత్వం దాడి చేసినటువంటి న్యూస్ క్లిక్ ఎడిటర్ అనమాట. అంటే ఆయన సహ విద్యార్థి, ఆయన స్నేహితుడు. అయితే పత్రికా రంగం పరిస్థితి ఎట్లా ఉంది? ఎమర్జెన్సీలో ఎమర్జెన్సీ విధించగానే నేను డిగ్రీ మొదటి సంవత్సరం పరీక్షలు రాస్తున్నప్పుడు ఎమర్జెన్సీ విధించారు. పొద్దున్నే పేపర్ చూడంగానే సంపాదకీయాలు లేవు, ఖాళీ పేజీలు వదిలిపెట్టారు. అంటే ఒక నిరసన, మీరు అట్లా నిరసన తెలపడానికి లేదు, ఏదో ఒకటి రాయాలి, మళ్ళీ ఒత్తిడి ప్రభుత్వం సంపాదకీయాలు రాశారు. ప్రభుత్వాన్ని భోజనం చేస్తాను, ప్రభుత్వాన్ని నొప్పి కలగ. అది ఎమర్జెన్సీ కాలం నాటి మాట. సమాచార శాఖ ఉన్నది ఎందుకంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏ వార్త రాయకుండా జాగ్రత్తగా చూడటం, వాళ్ళు వస్తే కనుక హెచ్చరిస్తాం, చర్య తీసుకోవడం. ఈ పదేళ్ళుగా ఏం జరుగుతుందంటే అప్పుడు ప్రభుత్వం ఆధిపత్యం చెలాయించింది పత్రికల పైన, వార్తల పైన, ఓ భావ ప్రకటన స్వేచ్ఛ కాలం అవసరం. ఇప్పుడు చాలా తెలివిగా జరుగుతుంది. యజమానులు పూర్తిగా లోబరుచుకుని వాళ్ళకు ఆర్థిక లావాదేవీలు వాటిని బిగించేసి వాళ్ళ ద్వారానే ప్రభుత్వానికి వ్యతిరేకంగా వార్తలు రాకుండా మొత్తం పత్రికల్ని మేనేజ్ చేశారు. ఈ పదేళ్ళుగా జరుగుతున్న పరిణామం. ఈ సమయంలో వీటన్నింటి ధిక్కరించి రెండు న్యూస్ వెబ్సైట్స్ బయటకు వచ్చాయి, తలెత్తుకు వచ్చాయి. దాంట్లో ఒకటి వైర్, ఒకటి ఒకటి ప్రవీణ్ ప్రకాశిస్తున్నటువంటి న్యూస్ క్లిక్ ఒకటి. ఈ రెండు ప్రధానం. ఎక్కడా రాజీ పడకుండా చక్కగా రాజకీయాలు ఉన్నది ఉన్నట్టు చెప్పడానికి ప్రయత్నం చేసి అయితే ఈ వైర్ వెనక ఎవరెవరు ఉన్నారంటే సిద్ధార్థ వరదరాజన్ అని ఆయన, వేణు అని ఒక ఆయన, తమిళనాడుకు చెందిన. వీళ్ళతో పాటు సీమా చిష్ట ఆమె కూడా ఉంది. వైర్ నుంచి దాదాపు నూట యాభై రెండు వందల మంచి వ్యాసాలు నేను అనువాదం చేశాను తెలుగులో. ఏచూరి గారికి పోయే వరకు సీమా చిష్ట ఆయన జీవిత సహచరణ విషయం నాకు తెలియదు. ఏచూరి గారి జీవిత సహచరం మొదటిసారి విన్నప్పుడు ఆశ్చర్యం అనిపించింది. ఇంత గొప్ప జర్నలిస్ట్గా ఏచూరి గారి సతీమణి జీవిత సహచరి. ఏదైతే ఏచూరి గారు చెప్పారో దాన్ని ఆచరించి చూపించారు. ఒకటి, మతం వ్యక్తిగతం, మతాన్ని రాజకీయంలోకి తీసుకురావాలి, అసలు కులం మతం అనేది పోవాలి అన్నది మార్క్సిజం చెప్పే ఆలోచన, అదే ఆచరించారు. మతాంతర వివాహం చేసుకున్నారు ఏచూరి గారు, అంటే ఆచరణలో చూపించారు. అయితే జన ఈయన ఏచూరి గారు కేవలం రాజనీతికుడు, రాజకీయ నాయకుడు మాత్రమే కాదు, ఒక మంచి జర్నలిస్ట్ కూడా. లెఫ్ట్ హ్యాండ్ డ్రైవ్ ఉన్న శీర్షిక పేరుతో హిందుస్థాన్ టైమ్స్లో దాదాపు పక్షం రోజులకు ఒకసారి రా వ్యాసాలు రాస్తూనే వచ్చారు. అది కాకుండా వాళ్ళ ఇంగ్లీష్ మ్యాగజైన్ కూడా ఎడిటర్గా పనిచేశారు. ఒక పాత్రికే రాజనీతికుడు, రాజకీయ నాయకుడే కాకుండా, మార్క్సిస్టే కాకుండా ఒక మంచి జర్నలిస్ట్ కూడా సీతారాం ఏచూరి గారు. అయితే ఏచూరి గారికి పునాది ఎక్కడ పడింది అంటే జేఎన్యూలో పడింది, జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ. ఈ జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీలో మహా మహా మేధావులంతా అక్కడి నుంచి తయారయ్యారు చాలా మంది. ఇది ఎట్లా తయారైందంటే పంతొమ్మిది వందల అరవై నాలుగులో నెహ్రూ చచ్చిపోయిన తర్వాత జవహర్లాల్ నెహ్రూ పేరుతో ఇందిరాగాంధీ అరవై ఆరులో అనుకుంటా జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ స్థాపించారు. ఆ స్థాపించడంలో కూడా ఏదో మామూలు యూనివర్సిటీ స్థాపించినట్టు కాకుండా ప్రపంచంలో ఉన్న మేధావులందరినీ పట్టుకొచ్చారు. అట్లా బీబీసీలో పనిచేస్తున్న రొమిల్లా థాపర్ని తీసుకొచ్చారు, ప్రాచీన భారతదేశ చరిత్రలోనికి. ఇంకెక్కడో లండన్లో ఉన్నటువంటి బిపిన్ చంద్ర తీసుకొచ్చారు. అట్లాగే మన సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి అబ్బాయి సర్వేపల్లి గోపాలన్ గారు గొప్ప చరిత్రకారులు, ఆయన తీసుకొచ్చారు. ఎక్కడెక్కడ ప్రతి సబ్జెక్ట్లో కూడా ఎక్కడెక్కడ మేధావులు కావాలో వాళ్ళందరినీ తీసుకొచ్చి ఒక సుసంపన్నం చేశారు. ఆ విద్యార్థి లోకమంతా జేఎన్యూ నుంచి వచ్చిన విద్యార్థులంతా కూడా గొప్ప మేధావులు అయ్యారు. సమాజం గురించి ఆలోచించే మేధావి వర్గం తయారయ్యారు. అట్లా వచ్చిన వాళ్ళు మన సీతారాం ఏచూరి గారు కానీ, ప్రకాష్ కారత్ గారు, వీళ్ళంతా వీళ్ళ పునాదంతా కూడా జేఎన్యూలోని జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీలోని. ఇది గొప్ప విషయం. అయితే సీతారాం ఏచూరి గారు ఏం చేశారు రాజకీయాల్లో అంటే అందరినీ కలుపు రావడానికి ప్రయత్నం చేశారు. ఒక చట్టం తీసుకురావాలనుకున్నప్పుడు, ఒక ఆలోచన వచ్చినప్పుడు మిగతా వాళ్ళందరికీ దాని గురించి నచ్చ చెప్పి దాని గురించి ఒప్పించి కన్విన్స్ చేసి తీసుకురావడానికి ప్రయత్నం చేశారు. అట్లా సమాచార హక్కు చట్టం రావటం వెనక సీతారాం ఏచూరి గారి కృషి ఉందని నేను విన్నాను. ఇట్లా అనేక చట్టాలు, ప్రజలకు అనుకూలమైన చట్టాలు రావటం కానీ, రైతు వ్యతిరేకమైనటువంటి మూడు చట్టాలను వెనక్కి తీసుకోవడంలో కూడా కూడా ఎంత పోరాటం చేశారో మనందరికీ తెలుసు. తొంభై రెండు తొంభై మూడు నుంచి దేశంలో మత రాజకీయాలు విజృంభిస్తున్నాయి. వాటికి వ్యతిరేకంగా మిగతా రాజకీయ పార్టీలు కలుపు రావటానికి కానీ, వాళ్ళకి నచ్చ చెప్పడం కానీ, దానివల్ల జరిగే ప్రమాదాలు భవిష్యత్తుని ఎట్లా దెబ్బతీస్తుందని చెప్పడానికి కానీ చాలా కృషి చేశారు సీతారాం ఏచూరి.
కాబట్టి మనం వర్తమానానికి సంబంధించినంత వరకు ఒక రాజకీయ నాయకుడిగా కాకుండా ఇట్లాంటి రాజనీతి రాజనీతికుల్ని మనం కోరుకోవాలి. మన రాజకీయ నాయకులు వస్తుంటారు, పేరు ప్రఖ్యాతులు ఉన్న వాళ్ళు చాలామంది కూడా వస్తుంటారు. నేను రాజనీతికుడిని ఎందుకు చెప్తున్నానంటే, ఒకసారి పార్లమెంట్కి వెళ్ళంట, వెళ్తూ వెళ్తున్నప్పుడు అద్వాని ఎదురుపడి ఏ ఆలస్యంగా వచ్చారేమో అన్నారు. టైం చూసుకుని కరెక్ట్గానే వచ్చారంటే అది మీరు ఒక పదేళ్ల ముందర వచ్చి ఉండాలి పార్లమెంట్కి అన్నారు. అంటే ఆయన అవసరాన్ని ఆయన రాజకీయంగా వ్యతిరేకించి అద్వానీ లాంటి వాళ్ళు కూడా గుర్తించారంటే ఆయన ఎంత గొప్ప రాజనీతిజ్ఞుడో, ఎంత మేధావో మనం గమనించవచ్చు. ఇక్కడ ఎస్వి యూనివర్సిటీకి వచ్చాను ఒకసారి, ఆయన ఉపన్యాసాన్ని విన్నాను ప్రత్యక్షంగా, టీవీలో చూడటం కాకుండా ప్రత్యక్షంగా విన్నాను. ఆయనలో ఒక గొప్పతనం ఏంటంటే ఒక విషయాన్ని చాలా సరళతరం చేసి చెప్తారు, తేలిగ్గా అర్థమయ్యేటట్టు అందరికీ అర్థమయ్యేటట్టు చెప్పగలుగుతారు. ఆయన ఏమన్నా చరిత్ర చదువుకున్నారేమో అనుకున్నాను. ఆయన చరిత్ర పాఠాలు వింటున్నప్పుడు చరిత్ర చదువుకోలేదు. రాజకీయాలు వింటున్నప్పుడు రాజకీయాలు పొలిటికల్ సైన్స్ ఏమైనా చదువుకున్నారేమో అనుకున్నాను, కాదు. ఆయన చదువుకుంది ఎకనామిక్స్, ఆర్థిక శాస్త్రం చదువుకున్నారు. పిహెచ్డి చేస్తున్నప్పుడు ఎమర్జెన్సీ విధించడం వల్ల దాన్ని వదిలేసి అజ్ఞాతంలోకి వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఒకవేళ ఎమర్జెన్సీ కనుక విధించకపోయినట్లయితే ఆయన ఏ ప్రొఫెసరో లేకపోతే ఐఏఎస్ ఆఫీసరో అయి ఉండేవారేమో అనుకుంటున్నాను నేను. కానీ ఆ ఎమర్జెన్సీ విధించడం వల్ల సమాజానికి ఒక మంచి పని జరిగింది అనిపిస్తుంది. దాంట్లో జరిగిన దుర్మార్గాన్ని మనం వ్యతిరేకిస్తున్నా కూడా ఒక కొత్త తరాన్ని, రాజకీయాల్ని ఆలోచించే ఒక కొత్త తరాన్ని తయారు చేస్తుందని చెప్తున్నాం. కాబట్టి అలాంటి రాజనీతిజ్ఞతని ప్రదర్శించడమే ఇప్పుడుండే యువ రాజకీయ నాయకులకి, యువ రాజకీయవాదులకి మార్గదర్శకం కావాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.